హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు బ్రెడ్తో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే కజ్జికాయల రెసిపీ చూపించబోతున్నాను. ఇవి జ్యూసీగా చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
జ్యూసీ కజ్జికాయల కోసం ఓ మిక్సీ జార్ తీసుకుని ఒక హాఫ్ కప్పు బాదం పప్పులు వేస్తున్నాను. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న బాదం పౌడర్లో ఒక half cup dry coconut powder వేస్తున్నాను. అరకప్పు కంటే తక్కువగా పంచదార వేస్తున్నాను. 2 యాలకులు వేస్తున్నాను. వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకుందాం. ఈ కోకోనట్ బాదం పౌడర్లో కండెన్స్డ్ మిల్క్ వేసుకుందామండి. ఉళ్ళాడుతూ ఉంది కదా, కొంచెం ముద్దగా అవ్వడానికి ఇది వేస్తున్నాం. స్వీట్నెస్ కూడా తెలుస్తుంది మనకి. కొంచెం స్మూత్గా వస్తే సరిపోతుంది. ఇలా ఉంటే చాలు, మనకి ఎక్కువ ముద్ద అవ్వాల్సిన అవసరం లేదు. ఈ జ్యూసీ కజ్జికాయల్లోకి లోపల స్టఫింగ్ రెడీ అయ్యింది. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు తీసుకొని చపాతీ కర్రతో ఒకసారి రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని ఇలా రౌండ్గా ఉన్న ఒక మూతను తీసుకుని రౌండ్ షేప్లో కట్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో చేసి పెట్టుకున్న పూర్ణం ఉంది కదండి, ఇది వేద్దాం. ఒకసారి ఇలా మడత పెట్టేద్దాం. ఈ విధంగా కొంచెం అంచులు తడి చేసుకుని అంచులు నొక్కాలి. ఇలాగ అన్నీ చేసి పెట్టుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అరకప్పు పంచదార వేసి కొంచెం వాటర్ వేద్దాం, పాకం కోసమండి. ఈ పంచదార కరిగి పాకం రావాలి. పంచదార కరిగింది. గులాబ్ జామ్ పాకంలో వస్తే చాలు చాలండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది. చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ కజ్జికాయలను వేసేద్దాం.
సరిపోయినన్ని మాత్రమే వేయాలి. వీటిని మెల్లిగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మీడియం మంట మీద మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. ఇవి వేగాయి, ఒక్కొక్కటి తీసేసుకుందాం. అలాగే మిగిలినవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న ఈ కజ్జికాయలని ఒకటొకటిగా ఈ పాకంలో వేసేద్దాం. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. మిగిలినవి కూడా వేసేసుకుందాం. జ్యూసీ జ్యూసీగా కమ్మని కజ్జికాయలు రెడీ అయ్యాయి. పిండి కలిపే పని లేకుండా బ్రెడ్తో ఈజీగా చేసుకునే కజ్జికాయలండి. చాలా బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా. ఎంత బాగున్నాయో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.